Welcome to Top 99 News.
జనవరి 6, 2026న విజయవాడ రైల్వేస్టేషన్ దగ్గర కొత్తపేట వాగు సెంటర్ గసి బంగారమ్మ అనే ఒక మహిళ ప్రజలకి ఉచితంగా భోజనం వడ్డిస్తున్నారు. ఇది గమనించిన Top 99 News CEO Narasimhulu, Konkallu Madakasira Rajakumar, మీరు ఇలా ప్రతిరోజు ఉచితంగా భోజనం ఎందుకు ఇస్తున్నారని అడగగా ఆమె మాట్లాడుతూ, మా ఇంట్లో ఎటువంటి పుట్టినరోజు, పెళ్లి రోజు జరిగినను వాటికి అయ్యే ఖర్చులతో మా అమ్మా నాన్నలు, మా అత్తామామలు ఇలానే చేసేవారు. వారి బాటలోనే మేము ఇలా పేదవారి కడుపు నింపడం మాకు సంతృప్తి అని సమాధానమిచ్చారు. ఈరోజు మా మరదలు పుట్టినరోజు, అందుకే అందరికీ ఉచిత భోజనం పెడుతున్నామని అన్నారు. ఇలాంటి వారిని నిండు మనసుతో దీవించాలని కోరుతుంది మీ Top 99 News channel.
ఇదంతా అందరికి ఫ్రీ భోజనం అమ్మా.
అమ్మా, మేము ప్రెస్ వాళ్ళు తల్లి, న్యూస్ పెట్టాలి.
నమస్తే. మీ నెంబర్ ఒకటి అండి అట్లా చాలమ్మా.
ఇలాంటి గొప్ప ఇవి చేస్తున్నారు తల్లి.
అన్న కొంచెం ఆటోవా పాపమా
నేను తీసుకున్నాను రా.
ఉన్నాయి తీసుకున్నాం ఒకటి.